పరమశివుడి ప్రతిరూపమే మల్లికార్జునుడు. తెలంగాణ రాష్ట్రంలోని శైవక్షేత్రాలలో ఒకటైన ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఈ ఆలయం హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో కొలువై ఉంది. ఐనవోలు మల్లికార్జున స్వామి దేవాలయం చాళుక్యుల కాలంలోనే నిర్మించబడిందని చరిత్ర చెబుతుంది.
ఐనవోలు mallikarjunaswamy ప్రతి ఆదివారం బుధవారం కూడా వేలాదిగా భక్తులు తరలి వచ్చి స్వామివారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయం సుమారుగా 1300 సంవత్సరాల క్రితం చాళుక్యరాజుల కాలంలో నిర్మించడం జరిగింది. ఈ దేవాలయము మన తెలంగాణ ప్రాంతంలోనే అతి ముఖ్యమైన పెద్ద దేవాలయం అంటే ఇదే. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇండ్లలో ఏ శుభకార్యాలు చేసుకున్నా కూడా మొదలుగా ఈ స్వామివారిని ఐనవోలు మల్లికార్జున స్వామిని దర్శించుకున్నాకనే మొదలు పెట్టడం జరుగుతుంది. అలాగే వేరే ఏ దేవుడి దగ్గరికి పోవాలన్నా కూడా ఈ స్వామివారిని దర్శించుకున్నాకనే వేరే పోవడం జరుగుతుంది.
పశ్చిమ చాళుక్య చక్రవర్తి త్రిభువనమల్ల బిరుదాంకితుడైన ఆరవ విక్రమాదిత్యుడి ఆ స్థానంలో మంత్రిగా ఉన్న అయ్యన్న దేవుడు 11వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఆయన పేరు మీద ఈ ప్రాంతానికి అయినప్రోలుగా పేరు రాగా కాలక్రమేణా అది కాస్త ఐనవోలుగా మార్పు చెందింది.
mallikarjunaswamy ఈయన శివస్వరూపం, శివుని అవతారం ఈ దేవుడు. పూర్వకాలంలో మణిమల్లాసురులు అనే ఇద్దరు రాక్షసులు వాళ్ళు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేయగా వాళ్ళ తపస్సుకు మెచ్చి ఆ దేవుడు ప్రత్యక్షం ఏం వరం కావాలో కోరుకోండి అన్న మాకు ఎర్రబొట్టు పెట్టుకునే వాళ్ళతోటి కానీ తెల్లబొట్టు పెట్టుకునే వాళ్ళతోటి కానీ చావు లేకుండా వరం కోరుకోవడం జరుగుతుంది. ఆ వరగర్వంతో వాళ్ళు ఋషులను దేవతలను అందరిని ఇబ్బందులకు గురి చేయగా వీళ్ళంతా కూడా మొదటగా శ్రీ మహావిష్ణుమూర్తి దగ్గర పోయి వేడుకొనగా నేను కాదు ఆ పరమశివుడే మీ కోరికను తీరుస్తాడు అని వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ కూడా మళ్ళా ఆ పరమశివుని దగ్గర పోయి వేడుకొనగా ఆ శివుడు వాళ్ళకి అభయం ఇచ్చి పంపిస్తాడు. వాళ్ళిద్దరి చావు నా చేతనే ఉన్నది, నేనే సంహరిస్తాను వాళ్ళకి అభయం ఇచ్చి పంపిస్తాడు. వాళ్ళని సంహరించేటందుకు శివుడు ఒక రాజుగా పుడతాడు. ఈ దేవుడు కర్ణాటక ప్రాంతంలో మైలార్ అనే గ్రామంలో జన్మించడం జరిగింది. కొంతకాలానికి వారితోటి యుద్ధం చేసే సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఎర్రబొట్టు పెట్టుకున్నా తెల్లబొట్టు పెట్టుకున్నా చనిపోరు కాబట్టి వాళ్ళకి పసుపు బండారు పూసుకొని వాళ్ళని సవరించడం జరుగుతుంది. ఇక్కడ దేవుడి చేతిలో బండారు తీసుకుపోయి, బండారు అంటే పసుపు, ఈ పసుపుని తీసుకుపోయి వాళ్ళకి ఇళ్ళ శుభకార్యాలకు కానీ ఎవరికైనా ఆరోగ్యం మంచి లేకుంటే వాళ్ళకు ఒక ఔషధంగా వేయడం కానీ పంట పొలాల్లో చల్లుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి కిలల కొద్దిగా బండారు తీసుకొచ్చి వాళ్ళ భక్తిని చాటుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఆదివారం బుధవారం కూడా వేలాదిగా భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా బోనాలు చెల్లించడం, పట్నాలు చెల్లించడం. అంటే బోనం పట్నం అంటే ఏంటంటే ఇక్కడ ఇద్దరు స్వామివారికి అమ్మవార్లు ఉంటారు. ఒక అమ్మవారు బలిజ మేడలమ్మ. ఈ బలిజ మేడలమ్మ అంటే ఈమె పార్వతీదేవి. ఈ బలిజ మేడలమ్మను కర్ణాటక ప్రాంతంలో మొదటి దేవేరిగా చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలో ఇటున్న రెండో అమ్మవారు గొల్లకేతమ్మను రెండో దేవేరిగా చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఈ పట్నం వేసుడు అంటే అదే పటం.
ఒగ్గు పూజారులు వచ్చి వాళ్ళ కథ చెప్పించి ఒగ్గు భాషలో దేవునికి కళ్యాణం పట్నం వేయడం జరుగుతుంది. పట్నం అంటేనే కళ్యాణం. అలాగే వాళ్లకు పిల్లలు పుడితే కోళ్ళాలు కట్టుట, పొట్టు వెంట్రుకలు తీయుట మరియు స్వామివారి కళ్యాణాలు, అభిషేకాలు, అర్చనలు అన్ని రకాల మొక్కుబడులు చెల్లించుకోవడం జరుగుతుంది. మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, స్వామివారి కళ్యాణము మరియు రుద్రహోమము మరియు ఒగ్గు పూజారులచే పెద్దపట్నం కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఈ ఆలయం అష్టోత్తర స్తంభాలు, రాతి పాకరాలు, విశాల మండపంతో ఒక రథాన్ని పోలి ఉండడం విశేషం. ఆలయం చాళుక్యుల కళా నైపుణ్యానికి అద్దం పడుతుంది.
ఇక్కడ మేము ప్రతి ఇయర్ ఒకసారి పట్నం వేసుకుంటాం. బోనం చేసి పట్నం వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ బయట పట్నాలు వేసుకుంటారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు మాత్రం బోనం చేసి బోనం అప్పచెప్పి పట్నం చేసుకుంటారు. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని మేమైతే ఆశించుకుంటాం.